హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: ఆలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వాటర్లోనే పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే కొంచెం మసాలా పేస్టు. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే వెల్లుల్లి, అల్లం, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ, అలాగే కొంచెం ధనియాలు, ఇవి ఉంటే సరిపోతాయి. ఇప్పుడు కొంచెం కారం, సాల్టు, పసుపు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకుని కొంచెం పసుపు అయితే వేసుకుని వేయించుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం అది వేడైన తర్వాత అప్పుడు కొంచెం కొంచెంగా ఆలు అయితే వేసేసుకోవాలి. కడాయి ఏంటి ఇలాగా నల్లగా ఉంది అని కామెంట్లు అయితే పెట్టకండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇది నాన్ స్టిక్ అనమాట, అలా నల్లగానే ఉంటుంది. అటు ఇటు వేయించుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆలు ముక్కలు బాగా వేగే వరకు అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఎక్కువ వేడయ్యే వరకు అయితే ఆలు వేయకండి, ఎందుకంటే పాన్కి మొత్తం అతుక్కుని మెత్తగా అయిపోతాయి, బాగోవు. చూసారు కదా, ఇప్పుడు ఇట్లా గరిటెతో తుంచుతుంటే ముక్కలు అవుతున్నాయి కదా, వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందాం. వేసుకుని కొంచెం ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. మసాలా అంటే ఎక్కువ కూడా ఏమి కాదు ఫ్రెండ్స్, స్పూన్లో సగం వేసాను అంతే. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. మొత్తం ముక్కలంతటికి పట్టేటట్టు అయితే వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం లైట్గా ఒక్క 2 స్పూన్లు వాటర్ అయితే పోస్తున్నాను. ఫ్రైలో కూడా వాటర్ పోసుకుంటారా అని అనుకోకండి. అలా వేయడం వల్ల నోటికి సాల్ట్ సాల్ట్గా అయితే తగలకుండా ఉంటుంది. ముక్క లోపల కూడా సాల్ట్ పట్టి రైస్లో కూడా మనం వేసుకుని తినేటట్టు కర్రీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మేము రైస్లో కూడా చేసుకుంటాం ఒక్కొక్కసారి. సైడ్కి ఏమి కర్రీ లేకపోయినా ఇట్లా ఆలూ ఫ్రైతో కూడా తినేస్తాము. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.